శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ మాతకు శుక్రవారం నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి మొక్కు చెల్లించుకున్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండల పరిసర ప్రాంతంలో వెలిసిన శ్రీ వనదుర్గా భవానీ ఆలయాన్ని శుక్రవారం నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డిలు సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తల్లి దీవెనలు అందుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ, గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో నర్సాపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వాకిటి సునీత లక్ష్మారెడ్డి విజయం సాధిస్తే ఆమె చేత శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ మాత ఆలయంలో నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టేస్తామని మొక్కుకున్నారని, నేడు కార్యకర్తల కోరిక మేరకు ఆ మొక్కు చెల్లించుకున్నామన్నారు. నియోజకవర్గంలో ప్రజలకు సేవ చేసి అభివృద్ధి సాధించే దిశగా ముందుకు సాగడానికి శక్తినివ్వాలని తల్లిని వేడుకుంటున్నట్లు తెలియజేశారు. తల్లి దీవెనలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో పసిడి పంటలతో తులతూగాలని కోరారు. సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ తన గెలుపుకు సహకరించిన మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డికి, కొల్చారం మండల నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ ముత్యం మేఘమాల, ఎంపీపీ కోరబోయిన మంజుల, బీఆర్ఎస్ నాయకులు ముత్యం సంతోష్ కుమార్, కాశీనాథ్, చిట్యాల యాదయ్య, కొమ్ముల యాదగౌడ్, ముత్యం ప్రవీణ్ కుమార్, పాండుర వెంకటేశం, ఆయా ఆ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యేగా గెలిపిస్తే అమ్మకు మొక్కులు చేస్తా మొక్కులు తీర్చుకుంటామని చెప్పేసి ఇక్కడ మన నాయకులు కార్యకర్తలు అందరూ కూడా మొక్కడం జరిగింది. మరి నూట ఒక కొబ్బరికాయ, అదేవిధంగా యాభై ఒక్క కొబ్బరికాయలు మరి కొట్టడం జరిగింది. వెంకటేశ్వర మళ్ళీ అదేవిధంగా నరసింహ గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అమ్మ దర్శనం చేసుకోవడం జరిగింది. ఎమ్మెల్యేగా గెలిపించినందుకు అమ్మకు మరి ఆ మళ్ళీ ప్రజాసేవ చేసేటువంటి, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి అన్ని విధాలుగా అందుబాటులో ఉండి సేవ చేసేటువంటి శక్తిని ఇవ్వాలని, ఆ విధంగా అందరు సహకరించాలని నేను ఆ దుర్గాభవాని మాతను కోరుకోవడం జరుగుతుంది. మరి మదనన్న కూడా మరి పూర్తిగా సహకరిస్తూ మరి పొద్దు నుంచి రాత్రి దాకా నా వెంబడి కూడా మరి ప్రచారంలో తిరిగి ఈ గెలుపుకు కారణం కావడానికి వారు, అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు కూడా తనే ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అన్నట్టుగా భావించి మరి ఈ రోజు నా గెలుపు కృషి చేయడం జరిగింది. వారందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. మరి అదేవిధంగా అందరం కలిసి ప్రజా సమస్యలు తీర్చడానికి ముందుంటామని చెప్పేసి కూడా ఆ అటువంటి శక్తిని మరి మన అమ్మవారు మనకి ఇవ్వాలని చెప్పేసి నేను ప్రార్థిస్తా ఉన్నాను.